అవయవదానం మిన్న.
అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా మూఢనమ్మకాలను వీడండి, మూఢనమ్మకాలను వీడండి,
అవయవదానం మిన్న. అవయవదానం మిన్న. అవయవదాతగా మారండి. అవయవదాతగా మారండి.
మూఢనమ్మకాలను వీడండి.
అవయవదాతగా మారండి.
అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా మూఢనమ్మకాలను వీడండి, మూఢనమ్మకాలను వీడండి,
అవయవదానం మిన్న. అవయవదానం మిన్న. అవయవదాతగా మారండి. అవయవదాతగా మారండి.
మూఢనమ్మకాలను వీడండి,
అవయవదాతగా మారండి.
మూఢనమ్మకాలను వీడండి, మూఢనమ్మకాలను వీడండి.
అవయవదాతగా మారండి. అవయవదాతగా మారండి.
అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా,
అవయవదానం మిన్న. అవయవదానం మిన్న. అవయవదానం మిన్న.
అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా మూడు నమ్మకాలు వీడండి, మూడు నమ్మకాలుగా వీడండి, మూడు నమ్మకాలు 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 వీడండి. అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా మూడు నమ్మకాలు వీడండి, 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 మూడు నమ్మకాలు వీడండి. అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా మూడు నమ్మకాలు వీడండి, మూడు నమ్మకాలు వీడండి, మూడు నమ్మకాలు వీడండి, మూడు నమ్మకాలు వీడండి, మూడు నమ్మకాలు వీడండి. అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా
అవే దానం మిన్న, అవే దానం మిన్న. మూఢ నమ్మకాలు వీడండి, మూడు నమ్మకాలు వీడండి, మూడు నమ్మకాలు వీడండి. అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా, అన్ని దానాల కన్నా మూడు నమ్మకాలు వీడండి,
చనిపోయిన తర్వాత తీసుకునేటటువంటి కార్నియాస్ కానీ, skin, bone, ligaments, so everything అన్నీ తీసుకుంటాం. ఇప్పుడే చెప్పాను, ప్లెడ్జ్ మీరు తీసుకోవచ్చు. మీరు ఎక్కడ చూసినా సరే ప్లెడ్జ్ ఉంటుంది, జీవన్దాన్ ఏపీ అని కొడితే సో ప్లెడ్జ్ తీసుకోండి. So now I want to tell you about what is brain dead. ఏంటి ఇందులో ఉన్నటువంటి కష్టం? ఇప్పుడు బాడీ డొనేషన్ పూర్తిగా చనిపోయారు కాబట్టి వాళ్ళు విల్లింగ్ ముందే ఇస్తారు కాబట్టి డొనేట్ చేస్తాము. కానీ ఇక్కడ అలా కాదు. బ్రెయిన్ డెడ్కి పూర్తిగా డెడ్కి తేడా ఏంటంటే బ్రెయిన్ మాత్రమే పనిచేయడం ఆగిపోతుంది, పల్స్, బీపీ, హార్ట్ ఇంకా పనిచేస్తూ ఉంటుంది. Please follow this one. Pulse, B P, heart పనిచేస్తూ ఉంటుంది, పేషెంట్ కోమాలో ఉంటాడు. ఆ టైంలో మనము వెళ్ళి మీ అబ్బాయి బ్రెయిన్ డెడ్ అయ్యాడు, ఆ ఆర్గాన్స్ ఇస్తారా అంటే ఏం చేస్తారు? కొడతారు, కొట్టడానికి వస్తారు. ఎందుకు? అక్కడ పల్స్ ఉంది, బీపీ ఉంది, బాగానే ఉంది, ఇదేంటి వచ్చేసేసి ఆర్గాన్స్ అంటున్నావు, కిడ్నీ అంటున్నావు, అమ్ముకుంటావా, స్కామ్ చేస్తావా, ఏం చేస్తావు? కిడ్నీ అనగానే మన బ్రెయిన్లో ఒక ట్యూన్ అయిపోయింది. ఏమైపోయింది? కిడ్నీ అంటే స్కామ్, లివరు అంటే ఒక స్కామ్, వీళ్ళు ఏదో చేసేస్తారు. అక్కడ పల్స్, బీపీ అంతా ఉన్నప్పుడు మరి ఎట్లా? సో ఇది చాలా చాలా కష్టసాధ్యమైనటువంటి విషయం అన్నమాట. దీనికి స్పెషల్లీ ట్రైన్డ్ కోఆర్డినేటర్స్ ఉంటారు, ఆర్గాన్ కోఆర్డినేటర్స్. ఓకే, సో ఎందుకు ఎందుకు పేషెంట్ బాధలో ఉన్నాడు, తన దగ్గర వాళ్ళు చనిపోతున్నారనే బాధలో ఉన్నాడు. అటువంటి సమయంలో మనము బ్రేకింగ్ the bad news అంటాం. సో దాంట్లో మీరు చాలా ట్రైనింగ్ అవ్వాల్సి ఉంటుంది. పర్టికులర్లీ నర్సింగ్ స్టాఫ్ కానివ్వండి, సోషియాలజీ చేసిన వాళ్ళు కానివ్వండి, సైకాలజీ చేసిన వాళ్ళు కానివ్వండి, వారిని కన్విన్స్ చేయగలగాలి మనం. What is brain dead, దానివల్ల ఏం ఉపయోగం జరుగుతుంది అంటే తను కన్విన్స్ అయితేనే ఇవ్వగలరు. ఈ మీటింగ్లని ఎందుకు పెడుతున్నాము, అవేర్నెస్ ప్రోగ్రాము? ఈ రోజు జరిగిన మీటింగ్ లోపల ఏ ఒక్కరి నుంచి ఒక్క ఆర్గాన్ అయినా సరే కానీ ఒకరికి ఉపయోగపడి వారి ప్రాణం నిలబడుతుందేమోనని ఆశతోటి ఈ మీటింగ్ని పెట్టడం జరుగుతుంది. అంతే తప్ప ఈ రోజు ఈ మీటింగ్ పెట్టగానే రేపటికి పది మంది చనిపోవాలి, బ్రెయిన్ డెడ్ అయిపోవాలి, ఆర్గాన్స్ ఇవ్వాలని కాదు. మీరు ఈ ఊర్లో ఉండొచ్చు, వేరే దేశంలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, but this matter should carry. దీన్ని క్యారీ చేయాల్సి ఉంటుంది. మీరు బ్రెయిన్ డెడ్ అన్నది ముందు తెలుసుకోవాల్సినది అవసరం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే జస్ట్ వన్ వీక్ బ్యాక్ విమ్స్లో రెండు కేసులు వచ్చాయి.
చాలా చేశాము, చాలా చెప్పాము. ప్రతి ఒక్కరూ ఏదో ఒక కారణం వస్తుంది. నా రిలీజియన్లో లేదు, మా క్యాస్ట్లో లేదు, మా ఊర్లో రానివ్వరు, మా ఇంట్లో చేయరు, లేకపోతే వచ్చే జన్మలో లేకుండా పుడతారు. సో ఈ రకంగా ఏదో ఒక కారణం చెప్పేసి కన్సెంట్ ఇవ్వరు. That is the problem. ఎంత అవేర్నెస్కి ప్రయత్నం చేస్తున్నా సరే కేవలం నాలుగు వేల మంది మాత్రమే వెయిటింగ్లో లిస్ట్లో ఉన్నారు. ఒక సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగు వేల యాక్సిడెంట్స్ అవుతాయి. ఇరవై నాలుగు వేలలో దగ్గర దగ్గరగా రమారమి ఆరు వేల నుంచి తొమ్మిది వేల వరకు బ్రెయిన్ డెడ్ అవుతారు. అంటే ఒక సంవత్సరం లోపల మనం లిస్ట్ మొత్తం కంప్లీట్ చేయగలం, అందరినీ బతికించగలం. కానీ అవ్వట్లేదు. ఎందుకనంటే ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్, సూపర్స్టిషన్స్, మూఢనమ్మకాలు, వీటి నుంచి బయటికి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అన్నీ వింటున్నారు, ఎంత చెప్పినా సరే ఓకే అంటారు. లాస్ట్కి వచ్చేసరికి మా డాడీ వద్దన్నారు, మా అమ్మ వద్దన్నారు, మా ఊర్లో వద్దన్నారు, లేకపోతే ఊరు ఎవరో పెద్ద ఉంటారు, ఊర్లోకి రానియ్యం ఆర్గాన్ తీస్తే అనేసి ఒక కేసు ఎండింగ్లో ఒకటి ఆపేశారు. సో ఈ రకంగా ఈ మూఢనమ్మకాలు పోనంత వరకు ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇంత పర్సంటేజ్ లో పర్సంటేజ్లో ఉంటుంది, చనిపోవడం జరుగుతూనే ఉంటుంది. సో మీకు వచ్చే డౌట్ ఏంటనంటే, హాస్పిటల్లో వాళ్ళు కొంచెం కోమాలో ఉంటే బ్రెయిన్ డెడ్ అని చెప్పేసేసి ఆర్గాన్స్ తీసేసుకుంటారు, అదేనా డౌట్? ఏ సార్ నో? ఆ డౌట్ క్లారిటీ కావాలి కదా. యా, బ్రెయిన్ డెడ్కి కార్డియక్ డెత్కి డిఫరెన్సెస్ చేసేటప్పుడు చాలా చాలా పకడ్బందీగా చట్టబద్ధంగా జరుగుతుంది. ఈ రకాలైనటువంటి కారణాలతోటి బ్రెయిన్ డెడ్ అయినప్పుడు సైంటిఫిక్గా ఇవన్నీ చూడాల్సి ఉంటుంది. సైంటిఫిక్గా ఇవన్నీ చూసిన తర్వాత దీన్ని ఫస్ట్ ఆప్నియా టెస్ట్ అంటాం. అంటే వెంటి